అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ఉగాది రోజున ఏం చేయాలి అనేది వీడియోలో చూద్దాం. ఉగాది వస్తుందంటే చాలు వేప పచ్చడి, పంచాంగ శ్రవణం గుర్తుకొస్తాయి. ఉగాది అంటే ఇంతేనా, ఇంకేమైనా మనం చేయవలసిన విశేషాలు ఏమైనా ఉన్నాయా అనేది ఈ వీడియోలో చూద్దాం. చైత్రశుద్ధ పాడ్యమి రోజునే సృష్టి మొదలైందని పెద్దలు చెబుతారు. అందుకనే ఈ రోజున యుగాది లేక ఉగాదిగా పిలుస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం లాగానే ఇవాళ కూడా సూర్యోదయానికి ముందే నిద్రలేచి తైలంతో అభ్యంగన స్నానం ఖచ్చితంగా చేయాలి. నగ్నంగా స్నానం చేయకూడదు. వస్త్రధారణతోటే చేయాలి. వస్త్రం లేకుండా చేయవద్దు. ఇలాంటి పని చేస్తేనే గోపికల బట్టలను ఎత్తుకుపోయాడు శ్రీకృష్ణుడు. పూజలో ఉండి తప్పుగా స్నానం చేయబట్టే స్వామి బట్టలను తీసుకుని పోయాడు. ఆ ఒక్కరోజే తప్పకుండా చేయండి. నువ్వుల నూనెతో ఒంటికి దట్టంగా పట్టించి స్నానమే తైలంతో అభ్యంగన స్నానం. ఏ రోజు కుదిరినా కుదరకపోయినా సంవత్సరానికి తొలి రోజైన ఉగాది నాడు తైలంతో అభ్యంగన స్నానం చేసి తీరాలన్నది పెద్దల శాసనం. సంవత్సరపు ఆరంభాన్ని ఇలా శుచిగా ఆరోగ్యంగా ప్రారంభించాలన్నదే ఉద్దేశం. అభ్యంగన స్నానం ముగిసిన తర్వాత సూర్యధ్యానం చేయండి. గడపకు పసుపు కుంకుమలను అద్ది గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. ఇక ఉగాది రోజున ఏ దైవాన్ని పూజించాలి అన్నది ఒక సందేహమే. ఉగాది రోజున కాలమే దైవం కాబట్టి మనకు ఇష్టదైవాన్ని ఆ కాలపురుషునిగా తలుచుకుని పూజించుకోవచ్చు. స్థితికారుడైన విష్ణుమూర్తిని స్మరించిన, లయకారుడైన శివుణ్ణి కోరిన, ప్రకృతికి చలనాన్ని అందించే అమ్మవారిని ధ్యానించిన ఒకటే. ఇష్టదేవతల స్తోత్రాలను పఠించి పూజలను పూర్తి చేయాలి. ఉగాది పచ్చడిని అందరికీ నివేదించాలి. పులుపు, తీపి, వగరు, చేదు, ఉప్పు, కారం అనే ఆరు రుచుల కలయికగా ఉగాది పచ్చడిని రూపొందిస్తాము. వైద్యపరంగా ఈ ఉగాది పచ్చడి వేసవి వ్యాధుల నుండి రక్షణను అందిస్తుంది. ఆధ్యాత్మికంగా చూస్తే జీవితం సుఖదుఖాల మిశ్రమం అని చెప్పడమే ఈ పచ్చడి యొక్క ఉద్దేశం. ఒక పక్క జీవితం శుభాశుభాల మిశ్రమం అని గ్రహిస్తూనే రాబోయే రోజులకి సిద్ధపడాలనే సూచనను అందిస్తుందే పంచాంగం. అందుకనే సంవత్సరపు మొదటి రోజైన ఉగాది నాడు పంచాంగం విని తీరాలంటారు పెద్దలు. ఇక ఉగాది రోజున కుండలను దానం చేయాలంటారు. స్తోమత ఉన్నవారు చలివేంద్రాన్ని కూడా పెట్టమంటారు. ఎండలు మొదలయ్యే ఈ సమయంలో చలివేంద్రంతో బాటసారులు దాహార్తి నింపడమే వారి యొక్క ఉద్దేశం. నీటి కుండనైనా దానం చేయమని సూచిస్తుంటారు. ఎండల్ని తట్టుకుంటేనే నీరు ఇస్తే సరిపోదు కదా. అందుకని సూర్య తాపాన్ని ఎదుర్కొనేందుకు ఉగాది నాడు చెప్పులను, గొడుగులను కూడా దానం చేయాలంది పెద్దల మాట. ఉగాది రోజున కొందరు ధర్మ కుంభదానం పేరుతో నీరు నింపిన కలశాన్ని పెద్దలకు దానంగా ఇస్తుంటారు. ఉగాది ప్రత్యేకంగా ఏ దైవానికి ఇంతకుముందు ఎన్నడూ దర్శించని పుణ్యక్షేత్రాన్ని దేనికైనా వెళ్ళమని చెప్తూ ఉంటారు కొంతమంది. అక్కడ ధ్వజస్తంభానికి 11 ప్రదక్షిణలు చేయాలి. దేవాలయానికి 3 ప్రదక్షిణలు చేయండి. కొబ్బరికాయ కొడితే మంచిదే. ఉగాది రోజున ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యస్య రాహవే కేతవే నమః అని ఈ నవగ్రహ మంత్రాన్ని పఠించడం వలన నవగ్రహాల యొక్క అనుగ్రహాలను సంవత్సరం మొత్తం పొందవచ్చు. మనకు తెలిసి తెలియక చేసిన తప్పులను ఈ నవగ్రహాలు క్షమిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం పేరు విశ్వవసునామ సంవత్సరం. అధిపతి అగ్నిదేవుడు. దీనికి యదువత్సరం అని పేరు. ఇంట్లో గణపతి, సరస్వతి, లక్ష్మీదేవి కలిగిన చిత్రపటానికి మల్లెపూల మాల వేయండి. ఉగాది అంటేనే పంచాంగం వినాలి, పచ్చడి తినాలి, పద్యకవి సమ్మేళనం వినాలి. ఉగాది నూతన సంవత్సరానికి సూచన కాబట్టి కొత్త పనులను చేపట్టమని ప్రోత్సహిస్తారు. ఉగాది రోజున ఈ పనులన్నీ చేస్తే మాత్రం సంవత్సరం మొత్తం అన్ని శుభాలు కలుగుతాయి మరియు ధనలాభం జరుగుతుంది. పంచాంగం ప్రకారం తెలుగు సంవత్సరాలు మొత్తం 60. వాటిల్లో 2025 మార్చి 30న ప్రారంభమయ్యే విశ్వవసునామ సంవత్సరం 39వది. తెలుగు సంవత్సరాలకున్న 60 పేర్లకు చాలా రకాల పురాణ కథలున్నాయి. శ్రీకృష్ణుడి భార్యల్లో ఒకరైన సందీపని అనే రాజకుమారి సంతానం పేర్లను తెలుగు సంవత్సరాలకు పెట్టారని చెబుతారు. మరో కథనం ప్రకారం దక్ష ప్రజాపతి కుమార్తెల పేర్లని, ఇంకో కథనం ప్రకారం నారదుడి సంతానం పేర్లు కూడా ఇవేనని పురాణాల ద్వారా తెలుస్తుంది. హిందువుల పండుగలను తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరించి జరుపుకుంటారు. ఉగాది పండుగను తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశమంతటా జరుపుకుంటారు. అయితే ఒక్కో ప్రాంతంలో ఒక్క ఆచారాన్ని బట్టి వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. చాంద్రమానం ప్రకారం పురాణాల్లో ఉగా అంటే నక్షత్ర గమనం, దీనినే ఉగాది అంటారు. బ్రహ్మ పురాణంలో పగలు అంటే మన లెక్కల ప్రకారం 432 లక్షల సంవత్సరాలు, రాత్రి కూడా అంతే. అంటే బ్రహ్మదేవునికి ఒక్కరోజు అంటే 864 లక్షల సంవత్సరాలు, అంటే 3,11,040 సంవత్సరాలు పూర్తి చేస్తే ఒక్కరోజు కింద లెక్క. ఇలా 100 ఏళ్ళు బ్రహ్మదేవుడి ఆయుష్. ఇప్పటి వరకు 6 బ్రహ్మలు సృష్టి కార్యాలు పూర్తి చేశారు. ప్రస్తుతం 7వ బ్రహ్మ ద్వితీయ పరార్థంలో ఉన్నాడు. అంటే ప్రస్తుతం ఆయన వయస్సు 51 సంవత్సరాలు. ఇప్పుడు మనం వైవస్వత మన్వంతరం కలియుగంలో ఉన్నాం. అందుకే మనం పూజలు చేసేటప్పుడు శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ వర్షే ద్వితీయ పరార్థే అంటూ చదువుతాం.
మహావిష్ణువు మత్స్యావతారంలో సోమకుడే రాక్షసుని సంహరించి వేదాలను రక్షించి బ్రహ్మకు అప్పగించిన రోజు కాబట్టి దీన్ని ఉగాది అన్నారు. శ్రీరాముడు విక్రమాదిత్యుడు శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన రోజు కూడా ఇదే. వరాహ మిహిరుడు పంచాంగాన్ని జాతికి అంకితం చేసిన రోజు కూడా ఇదే. ఈ ఉగాది అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుందాం. ద్వాపరయుగంలోనే శ్రీకృష్ణుడు గోపాలకుడైనాడు. భగవత్ స్వరూపమైన గోవు ప్రతి అంగమునందు దేవతలు కొలువై ఉంటారు. అందుకనే ఉగాది రోజున ఒక్క గోమాతకు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్యం వస్తుంది. కనుకనే ఈరోజు తప్పకుండా గోమాతకు పసుపు కుంకుమలతో పూజించి బెల్లం, గోధుమలు, గడ్డి, అరటి పండ్లను ఆహారంగా ఇవ్వాలి. గోవు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి గోమాతకు నమస్కరించిన సర్వశుభాలు కలిగి ఆ సంవత్సరం మొత్తం సకల సంతోషాలతో నిండిపోతుంది. మన సంప్రదాయంలో ఏ పండుగను చూసినా అది ప్రకృతితో ముడిపడి ఉంటుంది. అందులోనూ ఉగాది అయితే ఏ కోణంలో చూసినా ప్రకృతికి ఆధారంగానే కనిపిస్తుంది. వసంత ఋతువు వచ్చిందంటేనే పచ్చటి ఔషధాల మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఉగాది నాటికి చుట్టుపక్కల ఏ చెట్టును చూసినా లేత ఆకులతో పచ్చగా కనువిందు చేస్తూ ఉంటాయి. ఆ సంతోషం కోయిల పాటల్లో, నెమలి నాట్యాల్లో కనిపిస్తూ ఉంటుంది. వసంతుడి ఆటల్ని చూసి మనసు పరవశించిపోకుండా ఉండగలదా?